మార్చి నెలలో ఓ ప్లాట్ రిజిస్ట్రేషన్ విషయంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లిమా మహమ్మద్పై ఆదాయానికి మించి ఆస్తుల కేసు నమోదైంది. తస్లిమా ఇంటితో పాటు ఆమె బంధువుల ఇళ్లల్లో ఏసీబీ సోదాలు కలకలం రేపాయి. ఏకకాలంలో ఆరిళ్లల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించి భారీ ఎత్తున ఆస్తులు గుర్తించారు. తస్లీమాను మార్చి ఇరవై రెండున అరెస్ట్ చేసి జైలుకు పంపింది అవినీతి నిరోధక శాఖ. అయితే సరిగ్గా నెల రోజుల తర్వాత ఆమె ఆస్తులపై విచారణ చేపట్టారు. తస్లీమా ఇంటితో పాటు ఆమె బంధువుల ఇళ్లల్లోనూ సోదాలు చేశారు ఏసీబీ అధికారులు. ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు డీఎస్పీ పి సాంబయ్య నేతృత్వంలో తనిఖీలు నిర్వహించారు. హనుమకొండ కాకతీయ కాలనీలోని తస్లీమాతో ఇంటితో పాటు ఆమె సోదరుల పేరుతో ఉన్న ఐదు ఇళ్లు, సూర్యాపేటలోని ఆమె భర్త, భూపాలపల్లిలోని ఓ డాక్యుమెంట్ రైటర్ ఇంట్లో ఏకకాలంలో సోదాలు చేశారు. మొత్తం ఆరు చోట్ల తనిఖీలు చేపట్టిన అధికారులు తస్లీమా ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నట్లు నిర్ధారించారు. తన కుటుంబ సభ్యుల పేరున ఇళ్లు, ల్యాండ్స్ కూడబెట్టినట్లు గుర్తించారు. తస్లీమా ఆమె కుటుంబ సభ్యుల పేరున రెండు కోట్ల ఏడు లక్షల విలువైన ఐదు ఇళ్లు, పన్నెండు లక్షల విలువైన ఆరు ఇళ్ల స్థలాలు, ములుగులో ఇరవై పాయింట్ నాలుగు సున్నా లక్షల విలువైన మూడెకరాల వ్యవసాయ భూమి, ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల నగదు, తొంభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు బ్యాంక్ బ్యాలెన్స్, ఒక కిడియా కారు, రెండు బుల్లెట్ బైక్లు ఉన్నట్లు తేల్చారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం వీటన్నింటి విలువ రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల వరకు ఉంటుందని నిర్ధారించారు. ప్రస్తుతం తస్లీమా ఏసీబీ ట్రాప్ కేసులో కరీంనగర్ జైల్లో ఉండగా ఆదాయానికి మించి ఆస్తులు కలిగిన కేసులో విచారణ జరుపుతున్నామని, కోర్టు ఆదేశాల మేరకు ఆ తర్వాతి చర్యలు తీసుకుంటామని Warangal A C P D S P P Sambaiah వివరించారు. సరిగ్గా నెల రోజుల తర్వాత తస్లీమా ఇంట్లో సోదాలు జరగటం స్థానికంగా కలకలం రేపింది. సామాజిక కార్యకర్తగా, సబ్ రిజిస్టర్గా ప్రత్యేక ముద్ర వేసుకున్న తస్లీమాపై అవినీతి ఆరోపణలు ఆసక్తికర చర్చగా మారాయి.